చాలా టైం అయిపోయిందండి, అందరూ ఆకలితో ఉంటారు, సారీ ఎక్కువ టైం తీసుకోను. కరెక్ట్గా 1 year back, exactly 1 year back అండి, 1 or 2 days difference. 1 year back ఇదే స్టేజ్ దగ్గర ఇక్కడే ఒక సినిమాకి చేశామండి. ఆ సినిమా ఓకే జనాలకు వచ్చిందని కూడా తెలియదు. మళ్ళీ 1 year back, 1 year తర్వాత బంతి ఎలాగైతే కొడితే రివర్స్ వస్తుందో అలా వచ్చాను. ఈసారి మాత్రం మిస్ అవ్వను. నాకు ఇప్పటికీ గుర్తుందండి, ఆ సినిమా ప్రివ్యూ వేసేటప్పుడు మనకి సినిమాకి సంబంధించిన ఒక పర్సన్ రిక్లైనర్ నుంచి నడుచుకుంటూ నడుచుకుంటూ కిందకు వచ్చి 3 సార్లు ఫోన్ చూసి వెళ్ళాడండి. బీయింగ్ ఏ డైరెక్టర్గా ఏంటి నా సినిమా చూడ్డా, మొత్తం చూడాలి కదా అని అనుకున్నాను. బట్ తర్వాత ఆలోచించింది ఏంటంటే అతని సీట్లో కూర్చోకుండా చేసినందుకు నన్ను నేను తప్పు అనుకున్నానండి. ఈసారి దీని అమ్మ సినిమా తీస్తే సీట్లోంచి పైకి లేకూడదు అని తీసా. ఎగ్జాగరేట్ చేయట్లేదండి. సెకండ్ హాఫ్లో ఎవరికైనా కానీ సీట్ల మీద నుంచి పైకి లేస్తే అప్పుడు చెప్పండి. సో అంత మేనిఫెస్ట్ చేసుకున్నానండి. ఆయన అన్నాడు, మళ్ళీ కాల్ చేశారు నాకు, సేమ్ మారుతి గారు మళ్ళీ కాల్ చేసి ఒకసారి రా మాట్లాడదామన్నారు. సో డెమీగాడ్ ఎందుకు అంటున్నానంటే దేవుడు ఒక్కడే సెకండ్ ఆపర్చునిటీ ఇస్తాడు, ఇంకెవరెవరు ఎవరెవరండి, ఒక్క దేవుడు మాత్రమే నీకు ఇంకొక ఇస్తున్నాను రా అది చెయ్యనంటారు. Thank you so much sir. ఆయన పిలిచి ఒక అద్భుతమైన కథని, ఒక బాలసుబ్రహ్మణ్యం గారు రాసిన ఒక అద్భుతమైన కథని నాకు చెప్పి, సార్ నరేషన్ చేసినప్పుడు చాలా బాగుంది సార్, నాకు మళ్ళీ ఆపర్చునిటీ ఇస్తున్నారు అని it's emotional moment. Then చెప్పాలంటే సార్ ఒక బుక్ రాశారండి, మన డార్లింగ్ స్వామి గారు రీసెంట్గా ఒక స్క్రీన్ ప్లే బుక్ రాశారు, మన మారుతి గారు ప్రజెంట్ చేశారు దాన్ని. దాంట్లో ఒక లైన్ ఉందండి, మారుతి గారు చెప్పిన లైనే, నీకు ఎంత స్క్రీన్ ప్లే ఉన్నా ఎంత కథ ఉన్నా you need a గురు, డెఫినెట్గా you need a గురువు. నాకు అక్క గురువు నిమ్మకాయలు మన మారుతి గారు ప్రజెంట్ చేశారు దాన్ని. దాంట్లో ఒక లైన్ ఉందండి, మారుతి గారు చెప్పిన లైనే, నీకు ఎంత స్క్రీన్ ప్లే ఉన్నా ఎంత కథ ఉన్నా you need a గురు, డెఫినెట్గా you need a గురువు. నాకు అక్క గురువు నిమ్మకాయల ప్రసాద్ గారండి. సో ఎందుకు చెప్తున్నానంటే మేము ఈ సినిమా త్రూ అవుట్ డే 1 నుంచి నేను జర్నీ చేశానండి ఆయనతో. Day 1, I can say day 0 also. ఎందుకంటే ఆయన దగ్గరికి వెళ్ళాను, సార్ నేను సుబ్రహ్మణ్యం గారు నాకు కథ చెప్పారు సార్, మీరేమనుకుంటున్నారు అంటే, ఎందుకు చెప్తున్నానంటే మీటింగ్లో కూర్చున్నప్పుడు ఈ సినిమా బ్లాక్ బస్టర్ సార్ స్క్రిప్ట్ మీద రాసుంది అని కాన్ఫిడెంట్గా చెప్పిన ఫస్ట్ పర్సన్ అండి ప్రసాద్ గారు. సో ఆయన వర్షన్ విందామని నేను వెళ్ళాను. ఆయన కథ చెప్పారు, సార్ ఒక I need to travel with you అని అన్నప్పుడు ఇద్దరం పెట్టా పెట్టా సర్దుకొని అలా సిగ్నల్ ఎక్కడ లేదో అలా ఒక దగ్గరికి తీసుకెళ్ళిపోయారు నన్ను. 2 రోజులు కూర్చొని బ్రెయిన్ స్ట్రోమ్ చేసుకొని, నాకు కొంచెం టైం ఇవ్వండి సార్, నాకు స్టోరీ చాలా బాగా నచ్చింది, నాకంటూ ఒక చిన్న టచ్ ఉంటుంది, ఆ టచ్ని చేసుకొని వస్తానని చెప్పి ఒక 5 days నేను మా హీరో అంకిత్ ఇంకా మా దేవ్ రైటర్తో వెళ్ళి పక్కకు వెళ్ళి రాసుకొని 5 daysతో మంచి కథతో వచ్చాము. అంతేగా తీసామండి.
So this all pre production. ఎందుకు చెప్తున్నానంటే these are all our pillars అండి. ప్రసాద్ గారు, మా మారుతి గారు, ఎవ్రీబడి, అండ్ స్టోరీ ఇచ్చిన బాలసుబ్రహ్మణ్యం గారు, thank you so much sir. After that మాకు విజయపాల్ రెడ్డి గారు, విజయపాల్ రెడ్డి గారికి వెళ్ళి మేము అడిగిన చేంజ్, మేము చేసిన చేంజెస్ ఆయనకి చెప్పినప్పుడు he is already confident with the story. ఆ చేంజెస్ నచ్చి వెళ్ళండి ఒక ఫ్రీ హ్యాండ్ ఇచ్చి మమ్మల్ని చాలా ఎంకరేజ్ చేశారు sir. Thank you, thank you so much sir. So coming to the pre production అయిపోయిన తర్వాత కమింగ్ టు the production, అంకిత్తో నాకు ట్రావెల్ ఉందండి ఇంతకుముందు నుంచి, బట్ ఎప్పుడు వర్క్ చేయలేదు. He so sensible అని తెలుసు. బట్ ఒక హీరో అనే పర్సన్ సినిమాని ఓన్ చేసుకొని ఇది నా సినిమారా, ఎలాగైనా ఇది బాగా రావాలి అని అంటే ఆ సినిమా ఎలా వస్తుందో ఇంతకుముందు చాలామంది ప్రూవ్ చేస్తున్నారు. ఒక సినిమాని మూవ్ చేసుకోవడం, భుజాల మీద వేసుకొని చేసేది, అలా చేస్తే సినిమా ఎలా వస్తుందో ఎలా వస్తుందండి. That is Ankit dedication. Thank you Ankit, డెఫినెట్గా మనం కొడతాం ఈసారి. Thanks being నాతో ఉన్నందుకు చాలా thank you. And నాకు మారుతి గారు ఈ అవకాశం ఇవ్వడమే కాకుండా ఒక మంచి క్రూని సెట్ చేశారు నాకు. ఆ క్రూలో నాకు ఫస్ట్ దొరికిన ఆణిముత్యం మా విజయ్ బుల్గాని అన్ను. సార్, మీ ఫస్ట్ మీ పేరు అనగానే కొంచెం ఎగ్జైట్ అయ్యాను, ఆహా పర్లేదబ్బా అన్నీ మంచి సిగ్నల్ లాగా బాగా స్టార్ట్ అవుతుంది అని. ఆయన గురించి చెప్పాలంటే పాటలన్నీ విన్నారు, it is good. But coming to BGM, ఓ 2-3 సార్లు ఏదో మనకు తెలిసిన తెలివితేటలు 2-3 సార్లు ట్రై చేశాను. ఆయన నన్ను నమ్మండి బ్రో, నేనున్నాను కదా అని అంటే మీ ఇన్స్టింక్ట్తో వెళ్ళిపోతున్నాను, నేను ఇంకా బీజిఎంలో నేను వేలు పెట్టను అని. తర్వాత దాని అమ్మ సినిమా చూపించాడు బొమ్మ, ఇందాక సార్ చెప్పాడు కదా బ్రదర్, ఇంటర్వెల్లో మీరు చెప్పిన మూమెంట్ అందరికీ గుర్తుంటుంది. సార్ చెప్పిన ఆ బాటన్ వేల్ మూమెంట్ ఏదైతే ఉందో ఆ రేంజ్లో ఇచ్చారు. Sorry, you proved me wrong. అందుకనే నేను తర్వాత తర్వాత బీజిఎంలో ఎక్కువ పెట్టలేదు. But coming to the next one, visuals. Visual Sai, మా గర్ల్ ఫ్రెండ్. సో సీరియస్లీ అండి, సాయి మేము స్టార్టింగ్ నుంచి ఒక మంచి ట్రావెల్తో వెళ్ళాం అనుకున్నాం ప్రతిదీ ఈసారి గట్టిగా కొట్టాలి సార్, మంచిగా ఇద్దాము అని. ఎవ్రీ విజువల్, ఎవ్రీ డీటెయిలింగ్ అంటే ఎలా ఎందుకు గర్ల్ ఫ్రెండ్ ఎందుకు అలా అంటున్నామంటే, ఒక వైఫ్ మాత్రమే హస్బెండ్ డల్నెస్ని, హస్బెండ్ హ్యాపీగా ఉన్నాడా లేదో చూడగలదు ఎంత దూరంలో ఉన్నా, మీరు చెప్పినట్టు. సో ఏదైనా సీన్ రాకపోతే జస్ట్ కొంచెం ఇలా అన్నా ఏ వన్ మోర్ రా అని రెడీ అయిపోతాడు. సో అలాగా ఎవ్రీ విజువల్ని తీర్చిదిద్దావు Sai, thank you so much, thank you. And నాకు ఇచ్చిన గ్రేట్ కాస్టింగ్. బిఫోర్ that మీరు కన్నమ్మ కన్నమ్మ సాంగ్ చూశారు కదండి, అన్ని విజువల్స్లోనూ అంత ఇల్లు అంత నీట్గా ఉండడానికి, ఆ బ్రిడ్జ్ అంత అందంగా ఉండడానికి ఎవ్రీథింగ్ ఆర్ట్ డీటెయిల్గా చేసిన సురేష్ గారికి thank you అండి. అండ్ నా రైటింగ్ టీమ్ దేవ్, తను నాతో చాలా రోజుల నుంచి ట్రావెల్ చేస్తున్నాడు, ముందు సినిమాలు ట్రావెల్ చేశాడు, ముందు సిరీస్లు ట్రావెల్ చేశాడు, ఆఫ్ కోర్స్ ఇంకా ట్రావెల్ చేస్తాడని అనుకుంటున్నాను. Thank you Dev and Prashanth, thank you. And coming to the మా కోర్ పిల్లర్స్, నరేష్ గారు. ఫస్ట్ నరేష్ గారికి భయపడ్డానండి, ఈయన చేయని క్యారెక్టర్లు ఏమున్నాయి అన్నీ చేశారు కదా, మళ్ళీ మనం పోయి ఏం చెప్పగలమని ఆయనకంటే ఒకసారి సరెండర్ అయిపోతారండి. సెట్కి వచ్చిన తర్వాత హీల్ సరెండర్ అండ్ డైరెక్టర్స్ నువ్వేం చెప్తే అది చేస్తాను అని అన్నారు. Thank you sir, నాకంత ఫ్రీ హ్యాండ్ ఇచ్చినందుకు. అండ్ వాసుకి గారు, అందరూ అన్నట్టు సిస్టర్ అనలేం కానీ you become మా అందరి గుండెల్లో అలా ఉండిపోయారు. Because మీరు ఇచ్చిన తొలి ప్రేమ పెర్ఫార్మెన్స్, బుజ్జి అనే ఆ పర్ఫార్మెన్స్ ఏదైతే ఉందో మా గుండెల్లో మీరు అనగానే మాకు ఒక ఎనర్జీ వచ్చింది. So thanks for that. And Nilakhi, she's a fantastic performer. ఎక్కువ మాట్లాడను, ఓన్లీ సినిమా మాట్లాడుతుంది. She will remember in the Telugu screen definitely forever. So and then మా ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ గారు సురేష్ గారికి అండ్ ఇంకో ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ రాజేష్ గారికి అందరికీ thanks చెప్తున్నానండి. ఎస్పెషల్లీ చెప్పాలి అని అంటే మా కో డైరెక్టర్ రాజా గారు, thank you sir. మా team Sridhar, everybody thank you. లాస్ట్లో పోస్ట్ ప్రొడక్షన్లో మాకు ఒక తుఫాన్ వచ్చిందండి. ఆ తుఫాన్ పేరు శారద గారు. ఆ తుఫాన్ వచ్చి పరుగులు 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 పెట్టించిందండి. లేకపోతే సినిమాని అంత క్విక్గా చేసే వాళ్ళం కాదు. Thank you sir, bottom of my heart. And cinema అంత క్రిస్ప్గా రావడానికి మారుతి గారి ఇన్పుట్స్, మా ప్రసాద్ గారి ఇన్పుట్స్ ఉన్నా కానీ ఎడిటర్ ఉద్ధవ్ గారు అండి, he did a fantastic job. And every team, మా విఎఫ్ఎక్స్ టీమ్ కానీ, మా లిరిసిస్ట్, మా even casting agent, everybody, thank you everybody. లాస్ట్గా ఎవరి పేరైనా మిస్ అయితే సారీ అండి. అండ్ మా జీ టీమ్, దివ్య గారు, thank you అండి. ఎవ్రీబడి, మా marketing Amjad is not there, thank you. లాస్ట్గా ఏంటంటే ఏ వీధిలో అయితే నేను నడుచుకుంటూ వచ్చి ఒకదాన్ని చూశానో అదే వీధిలో మళ్ళీ తలెత్తుకొని వచ్చాను. ఈసారి మాత్రం మిస్ చేయను. సో కథతో బాలసుబ్రహ్మణ్యం గారు ఒక బిడ్డకు ప్రాణం పోశారు. విజువల్గా మా సురేష్ ప్రాణం, మా సాయి ప్రాణం పోశాడు. ఎవ్రీబడి మా మా చేతులేసి ఒక బిడ్డను కాపాడామండి. ఆ బిడ్డను చూసి పైకెత్తాల్సిన బాధ్యత మాత్రం మీదే. ఖచ్చితంగా మీకు నచ్చుతుంది అనుకుంటున్నాం. జస్ట్ సినిమా చూడండి, ఖచ్చితంగా నచ్చుద్ది. No doubt about it. ఖచ్చితంగా ఈ సినిమా అందరూ అదే చెప్తారు, బట్ చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నాను, ఈ సినిమా మీకు నచ్చుద్ది. బట్ ఓన్లీ రిక్వెస్ట్ ఏంటంటే వెళ్ళి ఒకసారి థియేటర్ చూడండి. I know you already spend for మా లిటిల్ హార్ట్స్కి కానీ మిరాయికి కానీ ఆల్రెడీ కొంత డబ్బులు స్పెండ్ చేసి ఉంటారు. ఇంకొంచెం స్పెండ్ చేస్తే మనం అందరం కలిసి ఓజీకి వెళ్దాం. ఓకే, బేసికల్లీ మన సో సెప్టెంబర్ మంత్ అంతా కళకళలాడుతుంది Telugu film industry. Okay, fulfil ఇద్దాం. మా సినిమాని కూడా దాంట్లో హక్కును చేర్చుకుంటారు ఖచ్చితంగా, అది నా నమ్మకం ఉంది. ఓజీతో ఫుల్ఫిల్ మీద ఇద్దామండి. సో కంప్లీట్గా తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ అనేది సెప్టెంబర్ మంత్ తెలుగు సినిమా రా అనేది నిలబడాలి. Okay, thank you so much అండి. Thank you. ఎవరి పేరైనా మిస్ అయితే సారీ. Thank you sir.